వద్దు వద్దు బా, ఈడే ఉండు బా. రానా. హరీష్, హరీష్ చైతు బా, హరీష్. నమస్కారం. రేపు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అధికారికంగా రేపు ఉదయము పది గంటల నుండి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఈ ప్రమాణ స్వీకారాన్ని టెలి టెలికాన్ఫరెన్స్ ద్వారా ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశము, అదేవిధంగా జనసేన, బీజేపీ కూటమి దారులు అందరూ, కార్యకర్తలు, నాయకులు అందరూ రేపు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వచ్చి ఈ యొక్క కాన్ఫరెన్స్ని, ఈ ప్రమాణ స్వీకారాన్ని అందరూ మనము కలిసి చూడాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మహిళల పైన మొన్న ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో, సూపర్ సిక్స్ సంబంధించి హామీలు, ఆ హామీల పైన పూర్తి క్లారిటీ రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఈరోజు అధికారంలోకి తెలుగుదేశం పార్టీ కూటమి రావడము కారణము ముఖ్యంగా మహిళలు చాలా సేపు లైన్లో ఓట్లు నిలబడి ఓట్లు వేసి చాలా ఈరోజు ప్రభుత్వం రావడానికి చాలా సహాయ సహకారం చేస్తా అందించారు మహిళలు. కాబట్టి ఈ మహిళలకు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో దానిపైన పూర్తి క్లారిటీ ఇచ్చి ఈ యొక్క రేపటి నుండే ఈ పథకాలు అమల్లోకి రావడానికి బాబు గారు ప్రయత్నం చేస్తారనేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన పలమనేరు నాయకులు అమరన్న గారు కూడా మంత్రి పదవి కైవసం చేసుకుంటున్నారు. కాబట్టి అమరన్న గారికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ ప్రజల తరఫున అమరన్నకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, అమర నాయకత్వం, అమర నాయకత్వం, అమర నాయకత్వం. పుర ప్రజలకు, మేధావులకు, ఉద్యోగులకు, మహిళలకి, యువతకి, కార్మిక కర్షక రైతులకు ప్రతి ఒక్కరికి కూటమి తరపున అనగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీల తరపున మేమందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి శిరసా వహించి నమస్కరిస్తున్నాము. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నారు. అందులో భాగంగానే వాళ్ళు ఎందుకురా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేసినామా దేవుడు అనే విధంతో ఈసారి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అనుభవజ్ఞులు, పాలనా దక్షకుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని ముందుండి నడిపిస్తారో అటువంటి మహానాయకుణ్ణి పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆ దీంట్లో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు ఈ మహత్తర కార్యక్రమానికి, రేపు ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక శుభదినంగా ఈ చీకటి రోజులు పోయి కొత్త శోభాయమానంగా వెలుగొందే విధంగా రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి గన్నవరం సమీపంలోని కేసరపల్లి మైదానంలో ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన, పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. పలమనేరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన మంత్రిగా మన శాసనసభ్యులు, అనుభవజ్ఞులు, మచ్చలేని మహానాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కాబట్టి ఈ మహత్కర ఘట్టాన్ని అఫీషియల్ గా పలమనేరు మున్సిపాలిటీ పైన ఉన్న నీలం సంజీవ్ రెడ్డి కాన్ఫరెన్స్ హాల్లో అక్కడ కమిషనర్ గారు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్కడ ఒక స్క్రీన్ ద్వారా, వీడియో స్క్రీన్ ద్వారా ప్రతి ఒక్కరూ తిలకించే విధంగా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మూడు కూటమి నాయకులైతేనేమి, అధికారులైతేనేమి, మరీ ముఖ్యంగా మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వచ్చి తిలకించి వాళ్ళకి మన ఆశీర్వచనాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ మీ చల్లని దీవెనలు కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ ఏమైతే మేము హామీలు ఇచ్చినామో ప్రతి ఒక్క కుటుంబానికి అర్హులైన వాళ్ళకి చేర్పించే విధంగా మేమంతా కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని ముందుకు అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్క ఆంధ్ర ప్రజానీకానికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం, అస్సలాము అలైకుం. రేపటి దినం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందువలన ఈరోజు ఈ పలమనేరు మున్సిపల్ హాలులో మేమందరం వచ్చి ఎలా చేయాలా, ప్రజలకు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం చూపించాలా అనే ఉద్దేశంతో అమరన్న గారి నాయకత్వంలో ఆయన స్ఫూర్తితో ఈరోజు ఈ మున్సిపల్ ఆఫీస్లో వచ్చి మొత్తం సెట్ చేయడం జరిగింది. కమిషనర్ గారి, కలెక్టర్ గారు కమిషనర్కి ఆదేశాలు ఇచ్చినారు. కమిషనర్ గారు మాకు చెప్తే ఆ విధంగా వచ్చి అన్ని చూసినాము. దాంట్లో ప్రత్యేకంగా పలమనేరు మున్సిపల్ ప్రజలకు కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా పలమనేరు మున్సిపాలిటీలో ఎప్పుడా కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజలు పట్టం కట్టలేదు. ఈరోజు అమరన్న మీద అభిమానంతో చంద్రబాబు గారి నాయకత్వం కావాలని చెప్పి రెండు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీతో ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో హిందూ ముస్లిం సోదరులు అందరూ కూడా కలిసి ఏకదాటిపైకి వచ్చి ఎన్నెన్నో కల్లిబులు కబుర్లు చెప్పినా కూడా వాళ్ళు మాయ మాటలకు ప్రజలు నమ్మకుండా అమరన్న గారి మీద నమ్మకంతో ఈరోజు పలమనేరు మున్సిపల్ ప్రజలు అమరన్న గారిని ఆశీర్వదించినారని చెప్పి ఈరోజు ఈ హిందూ ముస్లిం అందరికీ కూడా పేరు పేరున నమస్కరించి, ముఖ్యంగా మా ముస్లిం సహోదరులకి చాలా మంది ఏదేదో కల్లిబుల్లి మాటలు, సిఏఏ ఎన్సీఏ అదైపోతుంది, మిమ్మల్ని తరిమేస్తారని చెప్పి ఎక్కడెక్కడికో వెళ్ళి చెప్పిన నాయకులు ఈరోజు అందరూ ఇళ్ళలో దాముకున్నారు. ప్రజలారా, మీరు రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసిన రోజునే మీకు ఒక నమ్మకం కలిగిస్తున్న వ్యక్తి ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ముస్లింలకి పెద్ద పెద్ద వేసేదారు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పి తెలియజేసుకుని సెలవు. జై హింద్, జై చంద్ర, జై వందనం.